హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు భట్రాజు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, విశిష్ట సేవారత్న అవార్డు గ్రహీత అయినటువంటి Sree చక్రాల pakkeraju గారి పుట్టినరోజు.
Pakkeraju అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈ శుభ సందర్భంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు ఎల్లవేళలా తోడుగా ఉండి ముందుకు నడిపించాలని కోరుకుంటూ శ్రీ రామచంద్రరాజు గారు మొదట కేక్ కటింగ్ చేసి తన ఫ్రెండ్స్కంతా నోరు తీపి చేశారు. అంతేకాదు, ప్రొద్దుటూరు పట్టణంలో రామేశ్వరానికి దగ్గరలో గల విజయేశ్వరీదేవి వృద్ధాప్య ఆశ్రమానికి వెళ్ళి అక్కడ వృద్ధులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నడవలేని స్థితిలో ఉండి డైనింగ్ హాల్ దగ్గరికి కూడా రాలేనటువంటి వారికి కూడా ఆయన స్వయంగా వెళ్ళి వడ్డించారు. అంతేకాదు, ప్రొద్దుటూరు భట్రాజు సంఘం కార్యకర్తలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆశ్రమవాసులు అంతా కూడా అన్నదాత సుఖీభవ అంటూ ఆశీర్వదించారు. God bless you.